Achsah.
ఈ పేరునకు కడియం లేదా ఆభరణము, బంగారము అని అర్థము. బంగారము మన యొక్క హోదాను బట్టి ధరిస్తూ ఉంటాము, లేదా మన యొక్క అధికారానికి గుర్తుగా వేసుకుంటాము. అక్సా పేరుకు తగినట్టుగా గాని, తన హోదాని చూపించడం గాని, తన తండ్రిని బట్టి గర్వించడం గాని చేయలేదు. ముందుగా బైబిల్లో ఒకటో దినవృత్తాంతంలో రెండో అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో అక్సా గురించి మనం చూడవచ్చు. అక్సా తండ్రిని పోలి నడుచుకున్నట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఈ కాలంలో ధనాన్ని బట్టో, డబ్బును బట్టో, లేక తండ్రికున్న అధికారాన్ని బట్టో పిల్లలు గర్వాన్ని చూపిస్తుంటాము. ఈమె యెఫున్నె కుమారుడైన కాలేబు కుమార్తె. కాలేబు అనాకీయుల దేశమును స్వాధీనపరుచుకున్న తర్వాత దెబీరు నివాసుల మీదకి తన దృష్టిని సారించాడు. దానిని కొల్లగొట్టిన వారికి తన కుమార్తె అయిన అక్సాను ఇచ్చి వివాహం జరిపిస్తానని ప్రకటించాడు. కాలేబు సహోదరుని కుమారుడైన ఒత్నీయేలు ఈ ప్రయత్నంలో నెగ్గినందున అతనికి తన కుమార్తెనిచ్చి వివాహం జరిగించాడు. వివాహానంతరం అక్సా
తండ్రి యొద్దకు వచ్చి నీటి మడుగులను అడుగగా అతడు పల్లపు మడుగులను, మెరక మడుగులను
ఇచ్చినట్లు వాక్య భాగంలో మనము చూడగలము. గాడిద దిగగానే తండ్రి నుండి దీవెనలు కోరుకుంది. అంటే అంత తగ్గింపు గుణం ఉన్నటువంటి స్త్రీ తండ్రి యొక్క దీవెన తనను వర్ధిల్లజేసిందని ఆమె విశ్వసించింది. నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము అనే దేవుని ఆజ్ఞను ఆమె
అమలు పరిచింది.
తండ్రి కూడా ఆమె విధేయతకు ముగ్ధుడై ఆమె కోరిన విధముగా మడుగులను దయచేశాడు. ఆమె బాలికగాను కన్యకగాను ఉన్న నాటి నుండి తన తండ్రి యొక్క గుణగణాలు అంచనా వేసుకుంది. తన తండ్రి అడిగినవి ఇస్తాడని నమ్మింది. అడుగుడి మీకు ఇవ్వబడునని సెలవిచ్చిన మన పరమ తండ్రిని అడిగి మనము ఈవులను సంపాదించుకోగలుగుతున్నామా అని మనము ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో అక్సా పేరు గురించి న్యాయాధిపతులు ఒకటి పన్నెండు
యెహోషువ పదిహేనవ అధ్యాయంలో చూడవచ్చు.
ఇంత తక్కువ ప్రాచుర్యము గల ఈ స్త్రీ కొరకు ఒత్నీయేలు తన ప్రాణాలకు సైతం తెగించి పోరాడాడంటే ఆమెలో అతనికి నచ్చిన ప్రత్యేకత ఏదో ఉండి ఉంటుంది. యెహోవాయందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును అని సామెతల గ్రంథకర్త వ్రాసినట్టుగా ఈమె దైవభక్తి అతనికి నచ్చి ఉండవచ్చు. యెహోవాయందు భయమే జ్ఞానమునకు మూలము గనుక ఈమె జ్ఞానవంతురాలే తన గృహ నిర్వాహకన జరిగించి ఉండవచ్చు. ఆనాటి స్త్రీలకు నేటి స్త్రీల వలె ప్రాధాన్యత ఇవ్వబడలేదు. ఈ రోజుల్లాగా రిజర్వేషన్లు వగైరా అసలు లేవు. కుటుంబ చరిత్రలో కూడా స్త్రీ ప్రస్తావన చాలా స్వల్పంగా కనిపిస్తుంది. చివరిగా ఆలోచిస్తే ఊటలు లేనిదే పొలము ఫలించదనే సత్యాన్ని అక్సా గ్రహించింది, మేలు అనుభవించింది.